నిజామాబాద్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. It's really happy, I'm really happy to be part of this. So specially పేదవాళ్ళకి లీగల్ హెల్ప్ అది చేయడానికి ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇక్కడ స్టార్ట్ చేశారు. అండ్ పేదవాళ్ళకి ఆ లీగల్ అవేర్నెస్, వాళ్ళకి ఏమేమి రైట్స్ ఉన్నాయి, ఇవన్నీ తెలియపరచడం, ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, అవన్నీ వీళ్ళు చేస్తారు. So I all the best.
నిజామాబాద్లో ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ పనిచేస్తున్నది. ఎవరికైతే హక్కుల యొక్క రక్షణ అవసరం ఉందో ఈ సంస్థ హైదరాబాద్ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ వాళ్ళకు లీగల్గా న్యాయ సంబంధమైన సలహాలు సహకారాలు అందిస్తుంటాం. దీనికి వివిధ హైకోర్టు జడ్జెస్ కానీ సుప్రీంకోర్టు జడ్జెస్ కానీ వాళ్ళు మాకు సహకారం అందిస్తుంటారు. వాళ్ళు కూడా మాకు చీఫ్ అడ్వైజర్గా ఉండి మా ఈ హ్యూమన్ రైట్స్ని ముందుకు నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది మా యొక్క సేవల వలన ఎంతో రిలీఫ్ పొందుతున్నారు. వాళ్ళ యొక్క హక్కులు కొంత చాలామంది ఈ హక్కుల గురించి తెలియదు. మేము గ్రామ గ్రామంలో తిరిగి హక్కుల గురించి తెలియపరిచి, మీ యొక్క హక్కులకు భంగం కలిగినప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలా, ఎవరి దగ్గరికి మీరు సలహా కోసం, సహకారం కోసం పొందాలా అనేసి కూడా మేము ఇవన్నీ అవేర్నెస్ క్యాంపులు కూడా పెడుతుంటాం. మాకు సహకారంగా జిల్లా న్యాయ సేవా సంస్థ వాళ్ళు కూడా మాకు సహకారం అందిస్తుంటారు.
అది జైల్ సింగ్ గారు స్థాపించారు. 1987 నుంచి స్టార్ట్ అయింది. మన నిజామాబాద్లో 2014లో వచ్చింది. సో చాలా ఎత్తుననే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం అయింది. 289 కేసెస్ సాల్వ్ చేయడం కూడా జరిగినాయి. చాలానే డెవలపింగ్ ఉంది. ఈ మధ్య కాలంలోనే కొంచెం డ్రాప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేసినాము. సో మా వంతు ప్రయత్నం ఉంటుంది, ప్రతి ఒక్కరికి సహాయం చేసి వాళ్ళకి న్యాయం కల్పించాలని ప్రయత్నం చేస్తుంటాము. All Indian Human Rights Association.
Human rights office organisation association ఆఫీస్ని మేము ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దానికి మన ఐపీఎస్ అధికారి ముఖ్య అతిథిగా వచ్చి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ మరియు కార్యాలయానికి రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ఆర్గనైజేషన్ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. మేము ఎలాంటి అన్యాయమైనా పేదవాళ్ళకు కానీ ఎవరికైనా న్యాయం జరగలేదు అని అంటే మ్యాక్సిమం లీగల్గా వాళ్ళకి న్యాయం అందించే దిశలోనే మేము చేస్తాము. ఓకే, human rights అండగా ఉంటుంది, ఎప్పుడు కూడా అండగా ఉంటుంది పేదవారికి.
మాకు లీగల్ అడ్వైజర్ కూడా ఉన్నారు.
ఎవరికి అన్యాయం జరిగినా కూడా, ఎవరి హక్కులకు భంగం కలిగినా కూడా వారికి మేము అండగా చేయూతనిస్తామని తెలియజేస్తున్నాం.
పట్టుకుందాం. ఈరోజు ఈ హ్యూమన్ రైట్ కమిషన్ యొక్క ఒక ఆఫీస్ ఓపెన్ అవ్వడం నిజామాబాద్లో చంద్రశేఖర్ నగర్లో ఇక్కడ ఏరియాలో చాలా కన్వీనియంట్గా ఉంటుంది. నేను ఒక లాయర్గా 1994 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. మానవ హక్కుల కోసం పోరాడుతున్నాను. మానవుల హక్కుల కొరకు పోరాడే సంస్థలు చాలా తక్కువైనాయి ఇప్పుడు. కాబట్టి ఎవరైనా నష్టపోయినా, మానవ హక్కులకు నష్టం జరిగినా, వాళ్ళ హక్కులకు భంగం జరిగినా మాకు వచ్చి కన్సల్ట్ చేస్తే మేము ఏమైనా సాయం చేయగలుగుతాం. వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు కానీ, లీగల్గా ఎటువంటి అవసరాలు ఉన్నా కానీ మేము తీరుస్తాం. అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఖర్చు లేకుండా మేము చేయగలుగుతాం. అందుకనే పబ్లిక్ ఎవరైనా కానీ యూజ్ చేసుకోవాలా ఈ అవకాశంని. మీరు వచ్చి మీకు కన్సల్ట్ చేయొచ్చు, మీకు కావాల్సిన సాయం మేము చేస్తాం. ఈ హ్యూమన్ రైట్ ఇది ఆఫీస్ ఓపెనింగ్కి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు. మరియు నాకు ఎంతో ఆనందంగా ఉంది. నన్ను లీగల్ అడ్వైజర్గా అపాయింట్ చేసుకున్నారు వీళ్ళు. వీళ్ళకి కావాల్సిన నేను అన్ని విధాల ఫెసిలిటీస్ కల్పించగలను. Thanks.